వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జూన్ నాలుగును వెన్నుపోటు దినోత్సవంగా జరపాలి అని చెప్పి నిర్ణయం తీసుకొని దానికోసం పెద్ద ఎత్తున క్షేత్రస్థాయి క్యాడర్ని కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఇప్పటికే కొన్ని కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. వెన్నుపోటు అనే పదం పాలకపక్షాన్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంది. అండ్ ఇప్పటికే అధికార కూటమి మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉండడం ఒకవైపు, కూటమి పార్టీలకు సంబంధించిన క్యాడర్లో కూడా తీవ్రమైనటువంటి విభేదాలు, వర్గ విభేదాలు, అందులో మళ్ళీ అసంతృప్తులు, ఇవన్నీ కూడా రాజ్యం ఏలుతూ ఉండడం మరొక వైపు, సంవత్సరమైనా కూడా ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయకుండా ఉండడం ఇది మరొక ఎత్తు. ఇవన్నీ కలగలిపి వెన్నుపోటు దినోత్సవం అనేది జనంలోకి వెళ్తే పాలకపక్షం మీద మరింత వ్యతిరేకత రావడం గ్యారంటీ అని భావించినటువంటి వీళ్ళు వైసీపీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపడితే దాన్ని విజయవంతం ఖచ్చితంగా చేస్తుంది అనే నమ్ముతున్న పాలకపక్షం ఆ వైసీపీ వెన్నుపోటు దినోత్సవాన్ని అడ్డుకోవడం కోసం పోలీసులను ప్రయోగిస్తూ ఉన్నారు. సో థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, మీరు రాకూడదు, అది ఇది అని చెప్పి ఏదో చేస్తూ ఉన్నారు. అండ్ అదే సమయంలోనే ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా, అడ్డంకులు పెట్టినా చర్చ జరుగుతుంది, వాళ్ళని బయటకు రానికున్నా చర్చ జరుగుతుంది, వాళ్ళు బయటకు వచ్చినా కూడా చర్చ జరుగుతుంది. దాని ద్వారా డెఫినెట్లీ పాలకపక్షం మీద వ్యతిరేకత కనిపిస్తుంది. దాన్ని కొంతవరకు అయినా తగ్గించుకోవాలి అంటే మనం కూడా ఏదో ఒక కార్యక్రమం చేయాలి, మన పార్టీ క్యాడర్ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలి అనే విధంగా పాలకపక్ష పార్టీలు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే జనసేన పార్టీ అంటే దాని అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గర నుంచి ఒక పిలుపు ఏమంట, సంక్రాంతి దీపావళి రెండు కలిపి సెలబ్రేట్ చేసుకున్నంత ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలట. సంక్రాంతి దీపావళి రెండు కలిపి జూన్ నాలుగు సెలబ్రేట్ చేసుకోవాలట. ఏం దసరా రంజాన్ వద్దా సార్? సరేలేండి, రంజాన్ అంటే ఈసారి అబ్బో ఆ పండగ చాలా వ్యతిరేకమైన పండగ కాబట్టి అదంటే నాకు పెద్దగా నచ్చకపోవచ్చు కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే అదేమన్నా ఇక్కడ వీళ్ళ పండగ కాదనుకుంటారు కదా, తను అంటున్నా అందరినీ అంటలేను. అంటే తన ఫీల్ ఇప్పుడు ఎట్లా, తను ఓ అమ్మో దేశంలోనే పేరెన్నికగన్న ధర్మప్రభువుల్లో ఈయన ఒకరున్న ఉన్నారు కదా ఇప్పుడు ముందు వరుసలో ఆయన అనుకోవడం ఎక్కడుంటారు కానీ. సో అందుకని చెప్పి సార్ రంజాన్ అంటే ఆయనకు పక్కన పెడితే మరి దసరాగానే ఏం కలిపి జరుపుకోవద్దా? ఒక సంక్రాంతి దీపావళి సరిపోతుందా, దసరాగానే ఏం కలిపొద్దా? బ్రహ్మాండంగా జరపాలట. రంగుల పోటీలు, ముగ్గులు వేయాలట, రంగవల్లులు, ముగ్గుల పోటీలు, వాటిని డిజిటల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయాలట. అది పీడ విరగడైన దినోత్సవంగా జరుపుకోవాలట. పీడ విరగడైన దినోత్సవం అట. సరే వీళ్ళు బాగానే ఉంది, పీడ విరగడైన దినోత్సవం మరొకటి మరొకటి అని చెప్పి ఏదైనా పేరు పెట్టి రాజకీయంగా జరుపుకోవచ్చు. కానీ సంవత్సరం రోజుల్లో మేము ఏం చేశాము అని చెప్పి జనంలోకి వెళ్ళే ధైర్యం ఉండాలి కదా. అదిగో మేము ఈ పని చేశాము, పీడ ఇరగడైంది, జగన్ సైకు, జగన్కు పదకొండే వచ్చాయి, జగన్ అది జగన్ ఇది, ఇవంతా ఎవడికి కావాలి? మీరు ఏం చేశారు?
ఈ సంవత్సరంలో మేము ఇది చేసామని చెప్పి ధైర్యంగా జనంలోకి వెళ్ళండి. అప్పుడు సంక్రాంతి, దీపావళి కాకుంటే రంజాన్, దసరా, క్రిస్మస్ అందరూ జనాలు, వీళ్ళు జరుపుకోకపోతే జరుపుకోకపోయారు, జనాలు అయితే అన్నీ జరుపుకుంటారు కదా. జనాల్లో ఇంకా వీళ్ళు ఎన్ని విషయాన్ని నీరుపోద్దాం అనుకుంటే జనాల్లో ఇంకా విషయం పూర్తిగా ఎక్కట్లే. ఎవరో కొన్ని కులాల్లో ఏమన్నా ఎక్కుతూ ఎక్కుతూ ఉందేమో, వాళ్ళైతే జరుపుకుంటారు. సంక్రాంతి, ఉగాది, బక్రీద్, రంజాన్, దసరా, దీపావళి, క్రిస్మస్ అన్నీ జరుపుకుంటారు. ఏముంది, అవసరమైతే గురు పూర్ణిమ కూడా జరుపుకుంటారు, ఏవో ఒకటి జరుపుకుంటారులేండి. బట్ ఏం చేశారో చెప్పండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అదిగో ఇది చేసాం ఇది చేసామని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి. మరి దాన్ని జరుపుకునేకి ఒక అర్థం పర్థం ఉంటుంది. సరేలేండి, మొత్తం మీద వైసీపీ వాళ్ళు చేసిన దాన్ని ఏదో విధంగా మనం అడ్డుకోవాలి, కొంతైనా ఇంపాక్ట్ తగ్గించాలి అంటే ఏదో కార్యక్రమం చేపట్టాలి కదా. రాజకీయ పార్టీ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఏమో చేస్తున్నారు. సరే, నాలుగో తేదీ ఎవరిది పైచే అవుతుంది, ఎవరు ఘనంగా వెన్నుపోటు దినోత్సవం జరుపుతారు, లేదు ఎవరు అంతకుమించి ఘనంగా విజయోత్సవాలు జరుపుతారు, ఎవరు సంక్రాంతికి హోలికలు చేసుకుంటారు, లేకుంటే దీపావళికి ఇంకేమన్నా చేసుకుంటారో చూద్దాం మరి.